Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ఇక్కడ నేనైతే మా ఇంట్లో సింపుల్ అండ్ స్వీట్గా రాఖీని అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. సో అదే మీతో షేర్ చేద్దామని, సింపుల్ రాఖీ సెలబ్రేషన్ని షేర్ చేద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ ఇంకా మా పాపనైతే మా బాబుకి అదేవిధంగా మా హస్బెండ్కి అయితే ఎవ్రీ ఇయర్ రాఖీ కడుతుందండి. ఇంకా వాళ్ళ అన్నలకి వాళ్ళ బిగ్ పప్పాలకి కూడా తను రాఖీ courier చేస్తుందండి. సో ఎంత దూరం వెళ్ళలేం కదా, అందుకని courier చేస్తుందండి ఎవ్రీ ఇయరు. ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి అదేవిధంగా మా బాబుకి మాత్రం రాఖీ కడుతుందండి. ఇక్కడ తనకి తెలియ చేయాలని నేనైతే ఇలా కట్టిస్తున్నానండి. అదేవిధంగా తన కోసం అయితే వాళ్ళ అంటే డ్రెస్ తీసుకున్నానండి. మా బాబు గిఫ్ట్గా ఇవ్వాలి కదా, సో అలా అని నేనైతే డ్రెస్ తీసుకున్నానండి. ఎవ్రీ ఇయర్ అంటే మా హస్బెండ్ వాళ్ళకి కూడా చెల్లెళ్ళు అక్క వాళ్ళు ఎవరు లేరండి, అందుకని ఎవ్రీ ఇయర్ పాప కడుతుంది. అందు ఇక్కడ ఇంకా మా బాబుకి అదేవిధంగా మా హస్బెండ్కి అయితే రాఖీ కట్టేసిందండి. తర్వాత స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎవ్రీ ఇయర్ రాఖీ పండుగనైతే చాలా మిస్ అవుతానండి. మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడం మాత్రం ఎవ్రీ ఇయర్ మిస్ అవుతాను. నేను కూడా మా పాపలానే courier చేస్తానండి. అది టైంకి అందుతుంది, బట్ మనం courier చేయడం వేరు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కట్టడం వేరు కదా అండి. సో ఎవ్రీ ఇయర్ నేనైతే rakhi panduga మాత్రం మా తమ్ముళ్ళని మిస్ అవుతూ ఉంటాను. ఇక్కడ ఇంకా మా పాపతో మాత్రం సెలబ్రేట్ చేసుకుంటామండి హోమ్లో. ఈ విధంగా రాఖీ కట్టడం అయితే అయిపోయిందండి. తర్వాత అదేవిధంగా మళ్ళీ మా పాప కూడా రాఖీ కావాలని అంటుందండి, అందుకని సో నేను ఎప్పుడైనా ముగ్గురికి తీసుకుంటాను రాఖీ అయితే. ఇంకా మా బాబుకి కట్టిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ మా పాపకు కూడా కట్టానండి. తర్వాత వాళ్ళిద్దరికీ ఆశీర్వచనలు ఇచ్చేసి ఈ విధంగా దీపం ఇచ్చేసి ఆశీర్వదించిందండి పాప మాత్రము. ఇక్కడ పాపకు తెలియదు కదా అండి, సో ఒక్కొక్కటి చెప్తుంటే చేస్తుందండి. ఇక్కడైతే ఇంకా మా బాబు తన blessings వాళ్ళ అక్క blessings అయితే తీసుకుంటున్నాడండి. ఎంచక్కా చెప్పిన వెంటనే కాళ్ళైతే మొక్కేశాడండి. ఇక్కడ స్వీట్ పెట్టగానే ఇద్దరు తినేస్తున్నారు. తర్వాత ఇంకా మా హస్బెండ్ దగ్గర మా పాప కూడా blessings తీసుకుంటుందండి. ఇక్కడ మేమైతే ఈ ఇయర్ రాఖీ పండుగని ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా వాళ్ళది అదంతా అయిపోయిన తర్వాత ఇంకా గిఫ్ట్ గిఫ్ట్ టైం ఉంటుంది కదా అండి. సో బాబుకి ఇప్పటి నుండి చెప్తూనే తనకి అర్థమవుతుంది. అందుకని నేనైతే ఎవ్రీ ఇయర్ అంటే ఏది కుదిరితే అది తీసుకుంటానండి గిఫ్ట్గా. లాస్ట్ ఇయర్ కూడా డ్రెస్సే తీసుకున్నాను, సో ఈ ఇయర్ కూడా డ్రెస్సే తీసుకున్నానండి తనకైతే. ఈ విధంగా నేనైతే బాబుతో ఈ విధంగా గిఫ్ట్ని డ్రెస్ని అయితే గిఫ్ట్ ఇప్పించేసానండి. అంతేనండి, మా ఇంట్లో సింపుల్గా ఈ విధంగా అయితే రాఖీ సెలబ్రేషన్ జరిగిందండి. మీరు ఎలా చేసుకున్నారు? Thank you for watching.